ఫ్రెండ్స్, మా వాడు 40,000 డబ్బులు కట్టి స్కూల్ పొమ్మంటే బ్యాగ్ అన్నీ తీసుకొని చూడండి వద్దని ఏడుస్తుండు. బుట్టకి అన్ని పెడితే మళ్ళీ గేట్ అవతల పెట్టేది వచ్చేది. అదిగో ఫ్రెండ్స్, అదిగో.
ఏ పోవాలి పా స్కూల్కి, నువ్వు నడు రాను.
రానన్న యాల ఒక్కరే రే రో కచ్చేపే వద్దు రానన్నా.
డబ్బులు చాలా కట్టిన మళ్ళా. మన్మయ్ కౌశిక్,
మన్బై, ఏయ్
నీకు కాయలు వద్దా, కావాలా వద్దా?
మన్బై, స్కూలు పోదురా. కచ్చేపే గంటే కదా, గంటే కదా, దా. ఆడ పెడితే ఎట్ట, గేట్ అవతల పెడితే ఎట్టరా? చూడండి ఫ్రెండ్స్, ఇది చూడు ఎట్ట పెట్టించిన బుట్టలో. దా
రే నువ్వు బాక్స్ తీసుకొచ్చుకోపోయి,
బాక్స్ తెచ్చుకుందురా.
బాక్స్ తెచ్చుకోపోయి. ఏంటిది ఇప్పుడు ఏంది? పీస్ మిఠాయి తీసిస్తా పో, తెచ్చుకోపో. ఆహా, పీస్ మిఠాయి తీసిస్తా పో, తెచ్చుకోపో.
ఏం కావాలా?
నేను పీస్ మిఠాయి తీసిచ్చి అట్టనే స్కూల్లో వదిలిపెట్టి వస్తా పో.
ఆ పీస్ మిఠాయి కానీ పీస్ మిఠాయి కొనిస్తున్నట్టు పో,
తేపో తేపో, బాక్స్ తేపో. నువ్వు పోయి బాక్స్ తేపో పోయి, నాకు స్టోరీలు చెప్పొద్దు పో, బాక్స్ తేపో
తెచ్చుకోపో. గంట సేపే కదా, గంట సేపే కదండమ్మా.
పో. ఒక గంటలో వచ్చి తీసుకొస్తా పో.
అందరు పిల్లలంతా అక్కడ కూర్చొని ఉంటారు, అందరు చదువుకుంటాను.
ఇప్పుడు ఏం తీసిన మరి దిగు దిగు పో, లోపల పో.
రా రా పోదు రా రా, ఏడవకుండా రా.
నువ్వు దిగు ఫస్ట్, దిగు.
తెచ్చుకోపో, బ్యాగ్ తెచ్చుకోపో.
బ్యాగ్ తెచ్చుకోపో, బ్యాగ్ తెచ్చుకోపో, బ్యాగ్ తెచ్చుకోపో, పో పో, బ్యాగ్ తెచ్చుకో.
లే అయితే పీస్ మిఠాయి కొనిస్తే పోతావా? పీస్ మిఠాయి కొనిస్తే పోతావా? పీస్ మిఠాయి కొనిస్తే పోతావా?
ఇప్పుడు పీస్ మిఠాయి కొనిస్తా, ఇప్పుడు కొనిచ్చి స్కూల్ కాలేజీలో పెట్టొచ్చానా? చెప్పు నువ్వు ఏదో ఒకటి, నాకు లేట్ అవుతుంది.
ఇదిగో ఇదిగో నీకోసం కాయగాని తెచ్చినానమ్మా, దామ్మా.
నువ్వా కాదు గేం కాదు చెప్తున్నా.
వద్దు, ఇప్పుడే పోయిరా.
పోయిరా పోరా, తెచ్చి మొదలు పెట్టిరా పో. అట్టే ఏడుస్తూ ఉంటాడు, పో పో.
బండి స్టార్ట్ చేస్తుండు.
ఏ పడుతూ
బండి స్టార్ట్ చేస్తుండు, ఏడ్చినాడు కొడతా నిన్ను.
గంట లేట్ వచ్చేది పో.
నాన్న కొడతాడు. ఏంది 50,000 40,000 ఆడు కట్టేది.
ఏ సరే, రేపు పోతావా? రేపు పోతావా? ఆగు దించు ఒకసారి. రేపు పోతావా? ఇటు చూడు ఒకసారి.
ఇటు చూడు,
రేపు పోతావా? నిజంగా పోతావా? నిజం చెప్పు, చెప్పు నోటితోటి, నోటితో చెప్పు పోతానని.
ఆ? రేపు పోతావా? రేపు నిజంగా పోతావా నువ్వు? రేపు పోయేది నిజమేనా? రేపు నిజంగా? ఆ?
పోతాడంటలే, ఇంకా రేపు పోతాడంట. అది తీసిపోయి గేట్ అవతల పెట్టుకునేది. మొయ్యలేకపోయినా, మొయ్యలేకపోయినా. ఓ, మెత్తి తెంగండి మే. మే తేపో, మళ్ళీ తేపో మే.
స్కూల్కి నాడు.
తేపో మే.
స్కూల్కి బా. స్కూల్కి బా. స్కూల్కి పోవాలే. లే, స్కూల్కి పోవాలి. రేపొద్దు, ఇప్పుడే పోవాలి. ఇప్పుడే పోవాలి.
ఇంకేడిపి వదిలే, రేపు పోతలే.
అమ్మో, ఇంత గయ్యాలోడు తల్లే. కొరుకుతుండ్రా, కొరుకుతుండ్రోడు.
మనమే అటు చేయొద్దు. దా.
యాడికి ఇంకా? ఏ షాప్కి లేదు.
ఏ షాప్కి లేదు, ఏం లేదు.
షాప్ లేదు, ఏం లేదు. షాప్కి అయితే
మళ్ళీ ఆడికి ఆడికంట నీ కాడికి.
అట్టే బ్యాగ్ తెస్తా. అట్నే అటు స్కూల్కి. సరేనా? వెళ్ళాలా? బ్యాగ్ తెస్తున్నా, ఆగు.
ఏయ్, తేదులే, తేదులే. గమ్ముగుండు, తేదులే.
హలో? రేపు పోతులే.
సాయి.